ఒక టె ఫస్ట్ ఫైవ్ కేజీస్ తర్వాత ఒకటి టూ కేజీస్ తర్వాత టూ కేజీస్ తర్వాత వన్ కేజీ అలా అలా స్లో స్లోగా గెయిన్ అమ్మన్నారు ఒక త్రీ సిక్స్ వీక్స్లో అగ్రెసివ్గా తిని టు గెయిన్ వెయిట్ టెన్ కేజీస్ అండి సో అది కూడా తగ్గుతారు అవునవును తగ్గుతారు అంటే హీ ఫెల్ట్ లైక్ నా ఫేస్ ఫీల్స్ బెటర్ వెన్ దర్ ఇస్ కొంచెం వెయిట్ ఆన్ మై ఫేస్ అండ్ సో లేకపోతే ఇలా అంత అంటే మరీ స్కిన్నిగా ఉంటే ఇవన్నీ రింకర్స్ లాగా అలా అనిపిస్తాయని సో హీ వాంటెడ్ మీ టు పుట్ ఆన్ వెయిట్ సో హీ చెకింగ్ తర్వాత ఎవ్రీ ఫైవ్ కేజీస్ తర్వాత మళ్ళీ ఒక ఫోటో సెషన్ చేసి ఓకే ఇది ఇంకా సరిపోదు ఇంకొక టూ కేజీస్ ఇంకొక టూ కేజీస్ తర్వాత ఇంకొక వన్ కేజీ అలా అని పెరుగుతూ ఉన్నాను సో ఆయన చెప్పినట్టుగానే చేశాను ఎవ్రీథింగ్ మీ హస్బెండ్ సపోర్ట్ చేయడం గొప్ప విషయం మళ్ళీ మళ్ళీ కూడా అవునండి అవునవును అంటే మేము మాట్లాడుతున్న పిల్లలు అందరూ ఇబ్బందిగా ఉంటుంది ఎందుకు అని అనలేదు ఒక్కసారి కూడా అనలేదు ఏముంది నువ్వు చేస్తావు కదా నువ్వు చెయ్యి మంచిగా వచ్చినప్పుడు చెయ్యి మేమే మేనేజ్ చేసుకుంటాం ఏం పర్లేదు మా పిల్లలు పిల్లలు అంటే నేను షూట్ స్టార్ట్ చేసినప్పుడు మా అమ్మాయి నైన్త్ గ్రేడ్ అనుకోండి ఇప్పుడు లెవెన్త్ గ్రేడ్ సో అది అప్పుడు నైన్త్ గ్రేడ్ సో టూ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశాము అప్పుడు మా అబ్బాయి ఏమో సెవెంత్ గ్రేడ్ నైన్త్ గ్రేడ్కి వచ్చారు సో అంటే పర్వాలేదండి వాళ్ళకి అంటే ఇప్పుడు స్కూల్ నుంచి రాగానే కూడా నేను వర్క్ చేస్తూ ఉంటాను సడన్లీ మీటింగ్లో ఉంటాను వాళ్ళకి ఆకలి వేస్తే సడన్గా మీటింగ్ డ్రాప్ చేసి నేను ఏదో చేసే పొజిషన్లో ఉండకపోవచ్చు కొన్నిసార్లు ఇంట్లోంచే వర్క్ చేస్తాను కానీ కొన్నిసార్లు వెంటనే కాల్లోకి వెళ్ళాల్సి వస్తుంది వెంటనే పెట్టలేకపోవచ్చు సో అలాంటి టైంలో వాళ్ళకి ఏమైనా కావాలంటే వాళ్ళు తీసుకుని వాళ్ళే ఫాస్ట్ ఫుడ్స్ చేసుకునేలాగా మైక్రోవేవ్లో ఎలా చేసుకోవచ్చు గ్యాస్ స్టవ్ మీద ఎలా చేసుకోవచ్చు అనేది స్మాల్ స్మాల్ ఫుడ్ వాళ్ళే చేసుకుంటారు పాస్తా మైక్రోని చీజ్ నూడిల్స్ తర్వాత శాండ్విచ్లు తర్వాత బర్గర్ విత్ వెజ్జీ ప్యాటీ అంటే అది ఈజీ కాబట్టి వాళ్ళకి ఫాస్ట్ గా అయిపోతుంది కాబట్టి అవన్నీ అవును సో అవన్నీ వాళ్ళు అంటే నేను నేను వచ్చి ఏదైనా పెట్టే లోపల వాళ్ళు అవన్నీ చేసుకోగలరు వాళ్ళు చేసుకుని తిన్నడం వాళ్ళకి అలా అంటే వాళ్ళకి మా మీద డిపెండెన్సీ లేకుండా మా మీద పెద్ద డిపెండెన్సీ ఏంటంటే క్లాస్ తీసుకెళ్ళి రావడమే తీసుకెళ్లి డ్రాప్ చేసి తీసుకురావడమే ఎక్కువ ఎక్కువ డిపె పెద్ద డిపెండెన్సీ అది అండ్ ఎమోషనల్ సపోర్ట్ ఎలాగో అది మేము ఎనీ టైం ఎనీ ఏజ్ లో ఏ స్టేజ్ లో ఉన్నా మేము ఇవ్వాల్సి వస్తుంది పిల్లలకి సో అది దానికి ఏజ్ తో సంబంధం లేదు సో అది వాళ్ళు రేపు కాలేజ్కి వెళ్ళిపోయినా మేము చేయాల్సి వస్తుంది సో అన్ని షేర్ చేసుకొని మేము చేయాల్సి వస్తుంది సో అది ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది సో ఏంటంటే వాళ్ళు చదువుకోగలరు వాళ్ళ ఊన్గా సో ఇప్పుడు ఓన్లీ డ్రైవింగ్ అది కూడా మా అమ్మాయి చేస్తుంది ఇప్పుడు మా అబ్బాయి ఇంకా ఇంకొక టూ ఇయర్స్ పడుతున్న నైన్త్ స్టాండర్డ్ గా ఇంకొక టూ ఇయర్స్ పడుతుంది వెరీ అంటే ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఈ సినిమా హిట్ అయ్యి రెగ్యులర్ గా క్యారెక్టర్లు వచ్చేస్తే అప్పుడు ఏంటండి మీ ప్లానింగ్ అంటే అండి నేను బ్యాలెన్స్ చేయగలను అనుకుంటున్నాను ఎందుకంటే ఉండాలి కదా కంటిన్యూ ఉంటాను ఉండగలను ఉంటాను అంటే కాకపోతే ఏంటంటే నేను ఏమనుకుంటున్నాను అంటే మరి చిన్న చిన్న రోల్స్ కాకుండా కొంచెం గా కనిపించేటట్టు ఒక ఇంపాక్ట్ఫుల్గా ఉన్న రోల్స్ తీసుకుందాం అనుకుంటున్నాను సిగ్నిఫికెంట్ సిగ్నిఫికెంట్ రోల్స్ అనేవి ప్రతిసారి అంత బ్యాక్ టు బ్యాక్ అంత ఇదిగా వస్తాయని అది కూడా నేను చూస్తున్నట్టుగా ఇప్పుడు వస్తాయో లేదో తెలియదు నాకు అంటే నేను క్రియేట్ చేయట్లేదు కాబట్టి నేను రాయట్లేదు కాబట్టి వస్తే డిఫరెంట్ బట్ ఏంటంటే అంత బ్యాక్ టు బ్యాక్ అని అనేది వస్తాయో లేదో తెలియదు సో అందుకని గ్యాప్ వస్తుందని అనుకుంటున్నాను మధ్యలో సో వెళ్ళి బ్యాలెన్స్ చేయొచ్చు నేను అనుకుంటున్నాను మేనేజ్ చేయొచ్చు బ్యాలెన్స్ చేయొచ్చు అనుకుంటున్నారా యా సో అది కానీ అలా కాకుండా ఏమైనా ఉంటే అప్పుడు మేము టికెట్ డెసిషన్ అండి వాళ్ళు రావడమా మేము రాళ్ళమా ఏంటి వాట్ ఇస్ అవునవును అప్పుడు అప్పుడు డెసిషన్ ఉంటుంది బట్ కాకపోతే ఐ డోంట్ థింక్ దట్ ఇస్ అ ప్రాబ్లమ్ అండి ఐ థింక్ వాళ్ళు సపోర్టివ్ గానే ఉంటారు ఎప్పటికీ సో ఐ థింక్ బ్యాలెన్స్ చేయొచ్చు తప్పకుండా చేయొచ్చు మా పిల్లలు కూడా వాళ్ళు ఇప్పుడు మా అబ్బాయి కూడా కొంచెం వాడు కూడా డ్రైవ్ చేసేస్తే ఇంకా ఇంకా చాలా ఈజీ వాడి ఇప్పుడు ప్రస్తుతానికి వాడికి డ్రైవింగ్ మా అమ్మాయి దింపి తీసుకొస్తూ ఉంటుంది స్కూల్ కు తను కూడా స్కూల్ డిస్టెన్సెస్ పర్వాలేదండి అంటే కొంచెం మనం నడుచుకుని వెళ్ళేటట్టుగా ఉండాలి కార్ లో చోట్లకి వాళ్ళు కావాల్సినవి ఏమైనా గ్రోసరీస్ వాళ్ళకి కావాల్సినవి ఏమైనా అయిపోతే వాళ్ళు వెళ్ళి తెచ్చుకుంటారు కూడా ఇచ్చారు చూసానండి వెరీ నైస్ వెరీ నైస్ ఇప్పుడు మీరు ఇందాక మొదట్లో మాట్లాడుతున్నప్పుడు ట్రెండ్స్ చేంజ్ అయినప్పుడు మేము అని ఒక మాట అన్నారు అవును ట్రెండ్స్ దాని ఇబ్బంది ఏం పెట్టలేదండి అంటే కానీ అంటే ఏంటంటే ఒక ట్రెడిషనల్ ఇప్పుడు సౌందర్య గారు నేను వచ్చినప్పుడు ఏమైందంటే సౌందర్య గారు టాప్లో ఉన్నారు సో ఏమైందంటే ఆవిడ చేసే రోల్స్ లాంటివి మాకు కూడా అవి క్యాస్కేడ్ అయ్యి మాకు కూడా వచ్చాయి మేము కూడా అలాంటి రూల్స్ యాక్సెప్ట్ చేసేటట్టు మాకు కూడా ఆమెని గారు కానివ్వండి వీళ్ళందరూ చేసిన రూల్స్ లాంటివి మాకు కూడా వచ్చాయి వచ్చేవి నెక్స్ట్ ఫేజ్లో సో వచ్చినప్పుడు ఏమైందంటే నేను ఎండ్ వచ్చేస్తున్నప్పుడు ఏమైందంటే అప్పుడు కొంచెం అది ఆ ట్రెండ్ మారి కొంచెం గ్లామరస్ వైపు వెళ్లాల్సి వస్తుంది ఈవెన్ ఈవెన్ దో ఇట్ ఇస్ ట్రెడిషనల్ కొంచెం గ్లామర్గా ఉంటే బాగుండు అనే ఒక ట్రెండ్కి వెళ్తుంది వెళ్తున్నప్పుడు క్యాచ్ చేయడానికి ట్రై చేసి కొన్నిసార్లు ఏమవుతుంది క్యాచ్ చేయడానికి ట్రై చేసి కొంచెం మన మన స్టైల్ కాదు కదా అంటే జనాలు కూడా యాక్సెప్ట్ చేయాలి సో నాకేంటంటే అది క్యాచ్ చేయడము నాకు కంఫర్టబుల్గా అనిపించలేదు అది తప్పని కాదు ఇది కాదండి జనాలు ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు సౌందర్య గారి తర్వాత లాయా అనే పేరు ఒకలాంటి పేరు నాకు ఇచ్చారు సో అది నేను నిలబెట్టుకోవాలి సో నేను ఇప్పుడు ఆ ర్యాట్ రైస్లోకి వెళ్ళి నేను ఇప్పుడు ఇప్పుడు ఐ డోంట్ టు డ్యామేజ్ మై ఇమేజ్ అని అనిపించింది నాకు కొంచెం సో కొంచెం ఇబ్బందిగా అవుతోందేమో అని ప్రొడ్యూసర్స్ని మనము మనమేమి చేయలేము కదా మనం చేయలేకపోతే చేయలేమని చెప్పాలి వాళ్ళు వేరే వాళ్ళని చూసుకుంటారు కానీ మనం దిగు దిగి మళ్ళీ ఇలా చేయలేము అలా చేయలేము అని కండిషన్స్ పెట్టి ఇలా చేయలేము కాబట్టి సో ఓకే సరే ఎన్ని రోజులు స్విమ్ చేయగలమో చూద్దాము ఐ థింక్ ఈ లోపల టైం పడుతుంది పెళ్లి సంబంధాలు రావడానికి అని చేయడానికి సో అయిపోతుంది అప్పుడు అప్పుడు డెసిజన్ తీసుకుందాం అన్నట్టుగా అనుకున్నాం గానీ అయిపోయింది హిట్ టీవీ యాప్ యాప్లో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ ఇంకెందు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवालन कुने वाले की विश्वसनीय मैंने पेरु मने सौर्या कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्या कंसल्टेंसी कांटेक्ट एट नाइन एट फाइव वन एट नाइन